గురువుగారు, అలాగే ఈ వారం తులారాశి వారికి ఎలా ఉంటుందంటారు?
తులా రాశి వారికి ఈ వారము చాలా అనుకూలవంతమైనటువంటి ఫలితాలు గోచరిస్తూ ఉన్నాయి. మీకు సమయానికి డబ్బులు చేతికి అందడము, ఒక కీలకమైనటువంటి అడుగు ముందుకు వేసుకునేటువంటి విధముగా ప్రయత్నాలు చేసి దాంట్లో సఫలీకృతులు కావటము, ఎప్పటి నుంచో కావాలి అని అనుకునేటువంటి పనులు నెరవేరేటువంటి దిశగా అడుగులు వేయటము, అంతేకాకుండా కొత్త ప్రయత్నాలు చేయడము, కొత్త వాళ్లతో పరిచయాలు ఏర్పడము, పాత వాళ్లతోనే కొలిక్కి రాని విషయాలు కూడా ఇప్పుడు మళ్ళీ మీటింగులు వేసుకొని ఒక కొలిక్కి వచ్చేటువంటి విధముగా ఉండడము, తద్వారా మీకు ఒక ఖ్యాతి పెరగటము, పని రాబోయే రోజులలో విపరీతముగా పని చేసుకోవటానికి ఒక ప్రాతిపదికన ఒక ఫౌండేషన్ లాంటిది ఈ వారంలో వేసుకునే పరిస్థితులు ఉంటాయి. నిరంతరము కార్యదీక్ష, దక్షత, కార్యవ్యగ్రతతో తలమునకలై రాత్రి పగలు నిద్ర లేకుండా తిరిగేటువంటి పరిస్థితులు ఏర్పడబోతూ ఉన్నాయి. సమయానికి తిండి, నిద్ర అనేటువంటివి పెట్టుకోండి. ఎందుకంటే ఆరోగ్యము చాలా ముఖ్యము కాబట్టి. ఒక వెలుగు వెలగటానికి కావాల్సినటువంటి నిర్ణయాలు ఇప్పుడు తీసుకోబోతున్నారు మీరు అని చెప్పవచ్చును.
తులారాశి వారు ఎలాంటి పరిహారం చేయాలి?
మీరు చేయవలసినటువంటిది ఏమిటంటే అమ్మవారిని ఆరాధించండి. ఏ అమ్మవారైనా పర్వాలేదు. మీకు కులదేవత ఉంటే ఇంటి కులదేవతను, లేకపోతే విజయవాడ కనక దుర్గా అమ్మవారిని ఆరాధన అనేటువంటిది చెయ్యండి. తప్పకుండా మీకు విజయం అనేది లభించి తీరుతుందిగాక.